చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్ షేక్ అవుతుంది. ఫ్యాన్ గడ్డ షేక్ అవుతూ ఇక్కడ తిరుగుతుంది. మరి దాని ప్రాబ్లం ఏంటి? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్యాను సీలింగ్ నుంచి వచ్చినటువంటి పైపుకి ఫ్యాన్ సాఫ్ట్కి మధ్యలో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఉంటే కంపల్సరీ ప్రతి ఫ్యాను షేక్ అవుతుంది. కొత్తగా ఫిట్టింగ్ కొత్తగా కొనుక్కొని కొత్తగా ఫిట్టింగ్ చేసిన ఫ్యాను ఏం ప్రాబ్లం ఉండదు. పాత ఫ్యాన్లకి లూజ్ ఫిట్టింగ్ చేస్తే కంపల్సరీ షేక్ అవుతాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైపుకు సాఫ్ట్కు మధ్య గ్యాప్ చాలా ఉంది. పైపు లా ఉంది, సాఫ్ట్ సన్నగా ఉంది. దానివల్ల అది లూజ్ ఉండటం వల్ల చూడండి, ఒక సాఫ్ట్ను పెట్టి చూపిస్తాం మీకు. ఫ్యాన్ కాకుండా ఒక ఫ్యాన్కు సంబంధించిన సాఫ్ట్ చూడండి. ఈ పైపులో ఫ్యాన్ డౌన్ రాడ్లో సాఫ్ట్ చాలా లూజ్గా ఉంది, అంటే అంత షేకింగ్ ఉంది చూడండి. అంత షేకింగ్ ఉంటే కంపల్సరీ ఫ్యాన్ షేక్ అవుతుంది. మరి ఆ షేకింగ్ను ఎలా కాకుండా చేయాలి? అదే డౌన్ రాడు, అదే ఫ్యాను షేక్ కాకుండా ఎలా చూడాలి? చూడండి ఫ్రెండ్స్, అంత లూజ్ ఉన్నది కాబట్టి ఫ్యాను షేక్ అయింది. ఫ్యాన్ డౌన్ రాడ్కు కింది సైడు కటింగ్ ఉంటుంది, నిలువు కటింగ్ ఉంటుంది. అంటే నట్టు టైట్ చేసినప్పుడు దగ్గరికి కరుసుకొని దగ్గరికి టైట్ కావడానికి కటింగ్ ఉంటుంది మధ్యలో. అయితే కొన్ని నట్లు అంటే నట్టు బోల్ట్ వేసినప్పుడు నట్టు బోల్టుకు ఫుల్ థ్రెడ్డింగ్ ఉండకుండా హాఫ్ థ్రెడ్డింగ్ ఉండి దానికి గనక వాచర్లు సరిగా వేయకపోతే ఈ సాఫ్ట్కు డౌన్ రాడ్కు మధ్యలో టైట్ అనేది ఉండదు. ఇటువంటి ఫ్యాన్లకు ఖచ్చితంగా ఏం చేయాలంటే ఆ నట్టును తీసేసి అక్కడ వాచర్లు వేసే ప్రయత్నం చేయాలి. ఆ నట్టు ముందల ఒక రెండు లేదా మూడు లేదా నాలుగు వాచర్లు వేసి ఆ నట్టు టైట్ చేస్తే ఆ పైపు టైట్ అవుతుంది. సో ఫ్యాన్ షేక్ కాదు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్యాన్ షేక్ కావట్లేదు, స్పీడ్గా తిరుగుతుంది, స్ట్రైట్గా తిరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.